అందరికి నమస్కారం. ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో నేను ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటన్నది చూడండి. పనసకాయలు ఇక్కడ బిజినెస్ అవుతుంది. కాయలే కొంటున్నారు, కేజీకి ఇరవై రూపాయలు కొంటున్నారు. ఎలా ఉంటుందో, ఏ విధంగా ఎక్కడ ఎక్స్పోర్ట్ చేస్తారో మనం పూర్తిగా కనుక్కుందామా. ఓకే, వీడియో అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇది వచ్చి ముప్పై కేజీలు అండి.
ఉంది. ఓ బావా, యూట్యూబ్ లో అదిరిపోవాలి బాయ్.
ముప్పై కేజీలు అంత అన్న, యాభై కదా.
యాభై కేజీలు ఇది.
ఆ, మరి ముప్పై ఏంటి మా ఏంటిది కాయ మనసు ఉంది, ముప్పై కేజీలు అంటే
ఓకే, యాభై కేజీలు అటండి. చూడండి బావ, ఎక్కడికి పంపిస్తారు ఇది?
ఇదా కలకత్తా.
కలకత్తా.
ఇదిగో మా సౌకర్యం వస్తారు, యూట్యూబ్ లో వేస్తారు ఫోటో చూడండి.
అవునా, మంచిది. చూడండి, కలకత్తాకి షిప్పింగ్ మొత్తం. మా లేబర్స్ చూడండి. ఈ చూడండి, ఆటోని ఎందుకు తెచ్చారు. మొత్తం పనసే, ఎక్కడో కొండల మీద వేరుకొని తెచ్చారు వీళ్ళు.
మోసినప్పుడు తీయాలి, అప్పుడు మళ్ళీ ఇక్కడ తీయాలి, సరిపోద్ది.
చూడండి ఎంత కొన్నారన్నది చూపిస్తా. ఈ ఇప్పటి వరకు రెండు వేసారు, రెండు యాభైలు వేసారు. ఇది మూడోదండి, ఇది చూస్తుండ్రు.
నాలుగోది.
నాలుగోదా? నాలుగోది అటు చూడు, అప్పటికే రెండు వందల కేజీలు అయిపోయింది. చూడండి, ఆటో డ్రైవర్ ఇతనే. తీయడం అంత అక్కడ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, పనస తీయడం అనేది అంత ఈజీ కాదు. ఎక్కడో చూస్తున్నారు కదా, ఆ కొండలపై నుంచి తెచ్చి ఆటోలతో తెచ్చి
అదేం తెస్తావు మీరు? ఆరు కేజీ ఏమంటే ఐదు కేజీ
ఏది
అలా దించుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, అతను అయితే ఎక్కిపోయాడు. చూడండి, మొత్తం పనసే.
అదిగో
పైనాపిల్ పైనాపిల్ అంటున్న పనస కార్మికులు వీళ్ళంతా.
రెండు వేల తొమ్మిది వందలు నీకు రెండు వేలు ఇచ్చానా? రెండు వేల తొమ్మిది వందల అరవై.
చూడండి, లెక్కలు అవుతుంది, లెక్కలు. ఈ ఒక్కరోజు చూడండి, మొత్తం మూడు వేలు అమ్మాడు ఈ అబ్బాయి.
పదకొండు కేజీలు.
పదకొండు వందల ఇరవై రెండు చిల్లర ఉంది బావా.
ఏ తేలేదు, ఇందాక డబ్బులే కానీ తేలేదు. చూడండి
మన ఆరోదనా?
చూడండి, మొత్తానికి తీయడం అయిపోయింది.
అయితే ఎక్కడ క్లియరా?
ఉదయం అది మంచి ఇచ్చింది, అవి ఇవి క్లియర్.
చూడండి, కలకత్తాకి వెళ్తుంది అటండి. చూడండి
బాగా మొత్తం ముప్పై కేజీలు.
లెక్కలు, చూడండి లెక్కలు.
అబ్బాయి నాకు
ఆరు పట్లు అయినాయండి ఇప్పటికే, ఆరు యాభైలు అయినాయి.
తర్వాత రేపు నుంచి తెప్పదన్న
పోతా తర్వాత అదే అలాగే.
నేను వెళ్ళిపోతాను.
హలో, ఆరు హలో.
ఆరయింది చూడండి, ఇంకా ఉన్నాయి లోపలికి. ఇంకా నూట యాభై అవద్దేమో లోపల, నూట యాభై కేజీలు వచ్చేమో.
దాంట్లో కింద పోతే
చూడండి మొత్తం ఎంత కష్టమో. ఈ కష్టానికి ప్రతిఫలం వస్తుందండి. ఈ అబ్బాయి చూడండి మొత్తం దగ్గర దగ్గర మూడు వేలు అమ్మాడండి ఈరోజు. లెక్కలేస్తున్నాడు, చూద్దాం, చూపించరా.
వస్తాం. ఏంటి చూస్తాం
చూడండి మొత్తం నూట నలభై ఎనిమిది కేజీలు అయ్యింది.
ఇంకేటా ఓకే.
నూట నలభై ఎనిమిది ఇంటూ ఇరవై కేజీలు రెండు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు అమ్మాడండి. ఆ నలభై రూపాయలు రేటు కలిపేయండి, మూడు వేలు చేసేయండి. చూడండి మూడు వేలు ఒక్కరోజు కష్టం.
అది రెండు వేలు. ఏమో.
ఆ కొండపై నుంచి మోసి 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 ఇలా మోసుకొని ఇక్కడ తెచ్చి అమ్మాడండి. అందుకని అంత కష్టపడితే ఎవరికైనా సొమ్ము వస్తుంది. ఓకేనా? చూడండి కష్టపడితేనే.
ఆయన
చూడండి అది కరెక్ట్గా ఉందే. చూడండి మళ్ళీ తీసేస్తుండ్రు. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? కారమా? చాలా దూరమే, పది కేజీలు పది కిలోమీటర్ల నుంచి వచ్చారండి వీళ్ళు. ఈ ఆటోలో తెచ్చారు కారం నుంచి అట. ఇది వచ్చి వాటర్ ఫాల్స్ చూస్తున్నారు కదా, మెట్టుగూడ వాటర్ ఫాల్స్ జంక్షన్ ఇది. చూస్తున్నారో లేదో తెలుసో తెలియదో. చూడండి మెట్టుగూడ వాటర్ ఫాల్స్ దగ్గర ఇది కొంటున్నారండి. ఓకే, ఏ ఊరు మీది?
ఇస్ప్రాయి
ఇస్ప్రాయ్ అట. వీళ్ళు కూలీకే వచ్చావా?
కూలి
ఎంత రోజు కూలి?
రోజుకి ఐదు వందలు ఇస్తాడు,
ఐదు వందలు అటు రోజుకి. భోజనము
భోజనం పెడతాడు.
మధ్యాహ్నం భోజనం పెడతాడా? ఇంకేమైతే వచ్చినప్పుడు ఎడతారు, దించుతారు అంతేగా.
కానీ రాత్రి పన్నెండు వంట గంట అయిపోద్ది.
పన్నెండు ఒంటి గంట అయితే డబుల్ కూలి ఇస్తాడుగా, సింగిలేనా?
లేదు సింగిల్.
పోన్లే, రెండు పూటలు భోజనం పెడితే చాలు. బా డబల్ కూలి ఇచ్చే ఓ రాత్రి ఒంటి గంట రెండు అయిపోద్దట. చూడండి కష్టము, కష్టపడితేనే ఫలితం కదా. చూడండి ఇంకా కింద ఉన్నాయి, ఇంకా ఆ సీట్ల కింద పైన వైపున ఇంకా కింద ఉన్నాయి, తీస్తారు చూడండి. పడపడా ఈరోజు. ఫ్రెండ్స్ ఇలా అయితే ఎక్కడో కొండ మీద పండించిన పంటలండి ఇవి. ఏంటంటే పళ్ళు అయిపోయి పడిపోవడం కన్నా ఇలాగ ఎంతో కొంత రేటుకి అమ్ముకుంటే వీళ్ళకి గిట్టుబాటు వస్తుంది రైతులకి. అందుకని ఇలా తీసుకొని అమ్ముతున్నారండి. వీడియో అందరికి తెలియాలనే చేస్తున్నాను. దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొండ రోడ్లు వెళ్ళే లేని గ్రామాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ పనస అన్నది ఎక్కడ పళ్ళు అయిపోయి పడిపోయే కూడా స్థితిలో ఉన్నాయి. కాబట్టి దయచేసి వీడియో కొంచెం షేర్ చేయండి. ఎందుకంటే కొంతమందికి తెలియదు ఇలాగా పనస కొంటున్నారు అమ్ముతున్నారు అని తెలియదు. కొంతమందికి తెలియాలి, రైతులు కొంతమందికి తెలియాలి, చేరాలి కూడా. ఓకేనా? చూడండి మొత్తం పనసే. చూడండి మొత్తానికి యువతలది కూడా తీస్తున్నారు. ఎక్కడెక్కడో ఊరోళ్ళ నుంచి వచ్చి ఇలా కొనుక్కొని తీసుకెళ్తారండి. ఓకేనా? చూడండి మా వాడు ఈరోజు తెచ్చిన పనసకాయలండి ఇవన్నీ. చూడండి ఎంత కమ్మినవరా?
మూడు వేలు
మూడు వేలు. ఎన్ని కేజీలు అయింది?
కింటన్నర
కింటున్నారు అంత నూట యాభై కేజీలు అయిందా?
అంతే.
ఒక ఒక్క రోజులో ఇంత సంపాదించాడండి చూడండి. ఏదేమైనా భూమి అంత భూమి. ఓకేనా? చూడండి ఒక్కొక్కడికి చెట్లు ఉన్నోడు ఒక్కొక్కటి యాభై కేజీలు అరవై కేజీలు అమ్మితే మాలాంటి లేకున్న వాళ్ళకి ఏంటి పరిస్థితి? ఓకే చూడండి, ఆ వీడియోలు చేసుకోవడమే నా పని. చూడండి ఫ్రెండ్స్,
చాలా వస్తావు కదా, ఉంటాయి.
పైనది ఎందుకైతే ఇడుమో సైడ్ మంచి పెరచడానిక. చూడండి ఇటు చూపించు ఒకటి, అలా పట్టుకొని చూపించు, ఫోటో తీస్తా.
కాయ చిన్న కాయ.
కదా ఫ్రెండ్స్ వీడియో వీడియో మీకు నచ్చినట్టుగా అయితే దయచేసి లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ వస్తాయి. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.